Hi, hello, welcome back to my studio. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనాలిసిస్ట్ Omkar గారు. Hi sir.
నమస్కారం.
Legislative party వేరే పార్టీలో merge అవుతుందా? అయితే ఎలా అవుతుంది?
legislative party merge అవడం అంటూ అలా ఏమి ఉండదమ్మా. దానికి ఒక ముఖ్యమైన ఏంటంటే 2/3 మెంబర్స్ కనుక వేరే పార్టీలో చేరితే వాళ్ళు డిస్క్వాలిఫై నుండి లబ్ధి పొందవచ్చు. తద్వారా పలానా పార్టీ పలానా పార్టీలో విలీనమైందని చెప్పేసి అంటా ఉంటారు. మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రధాన పార్టీ వేరే ఉంటుందమ్మా. వన్ legislative party అనే ఉండదు. legislative party leader ఉంటారు. లీడర్ ఆఫ్ the house ఎవరు ఎంచుకోవాలి వాళ్ళ పార్టీ తరఫున అనేది మాత్రమే ఉంటుంది.
legislative party వేరే పార్టీలో merge అయితే ఇక పార్టీ మొత్తం లేనట్టేనా?
అలా ఏం ఉండదమ్మా. legislative party మాత్రం ఎన్నుకోబడ్డ సభ్యులు ఆ పార్టీకి ఉన్న అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వేరే పార్టీలో చేరడం వరకే. మనం బయట చూసుకుంటే పార్టీకి అధ్యక్షులు ఉంటారు, సభ్యులు ఉంటారు, వేలాది కోట్లాది మంది కార్యకర్తలు ఉంటారు. వారంతా దాంట్లో చేరినట్టు కాదు కదా. వాళ్ళు చేరిన సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు డిస్క్వాలిఫికేషన్ నుండి తప్పించుకోవడమే. రెండొంతుల.
అయితే కొన్ని పార్టీలు వేరే పార్టీలో కలుపుతారు, మరి అవి ఎలా అంటారు సార్?
మీరు అడిగిన ప్రశ్నకు ఎవరైతే పార్టీ స్థాపించారో వారు ఆ పార్టీ ఏదైతే ఏ కారణాల అయినా సరే వారు స్వతహాగా ఇంకా వేరే పార్టీలో merge చేయాలనుకున్నప్పుడు అది కలుస్తుందండి. పార్టీ అధ్యక్షులుండి పార్టీ నిర్వహణ అధ్యక్షులు వాళ్ళంతా ఒక ఏక నిర్ణయం తీసుకొని వారికి ఉన్న సభ్యులు అందరూ కూడా వెళ్ళి ఆ పార్టీలో చేరుతారు. మనం ఉదాహరణ కనుక తీసుకున్నట్టయితే 2009లో ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు కాంగ్రెస్లో merge చేశారు. ఇది ఇటీవల చూసుకున్నట్టయితే వైఎస్ఆర్సిపి తెలంగాణ పార్టీ షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో merge చేశారు. అది merge స్వతహాగా వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళి merge చేయడం అనేది అలా ఉంటుందమ్మా, అంతే.
ఈ సింబల్ వేరే వారికి ఎలా ఇస్తారు సార్, వారి అధ్యక్షుడిని కాదని?
ఆ పార్టీ సింబల్ అనేది వారికి గెలిచిన ఎమ్మెల్యేలు కానీ పార్లమెంట్లో ఎంపీలైనా సరే ఈ ఎక్కువ వారికి ఆ పార్టీ గెలుచుకున్న ఎమ్మెల్యేల శాతం ఎక్కువ మంది వేరే సపరేట్గా వచ్చి ఆ పార్టీ సింబల్ మాకే కావాలని కూడా కోరుకుంటే ఆ అధ్యక్షుల వారు నచ్చకున్నా కానీ ఏ కారణాల రీత్యా కానీ వారు ఎన్నికల కమిషన్కి వెళ్తే వారికి కేటాయింపు చేస్తారు. ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యేలు ఎక్కువ శాతం మంది ఉండడం చేత ఆ పార్టీ యొక్క కార్యకర్తలు, అభిమానులు ఆ పార్టీకి ఓటేశారు. వారి కోరిక మేరకు పరిగణించబడి ఒక 10 మందిలో 7 సభ్యులు కనుక మాకు వేరే పార్టీ, మా అధ్యక్షుడు వేరే అని కోరుకున్నట్టయితే వారికి ఈ ఉన్న పార్టీ సింబల్ ఇస్తారు. మనం కనుక ఉదాహరణ తీసుకున్నట్టయితే మొన్న మహారాష్ట్రలో జరిగింది. బాల్ ఠాక్రే కుమారుడైన ఉద్ధవ్ ఠాక్రే కుమారుడి నేతృత్వంలో శివసేన పార్టీ బాణం గుర్తున్నది వారికి. దాంట్లో చీలిక తీసుకొచ్చిన ఇప్పుడు ప్రజెంట్ మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే గారి వర్గం వేరుగా వచ్చింది. ఎక్కువ ఎమ్మెల్యేలు వారి చెంత ఉండడం వల్ల బాణం గుర్తు వారికి కేటాయించబడింది. అలాగే చూసుకుంటే ఎన్సిపి పార్టీ శరద్ పవార్ గారి వర్గం నుండి అజిత్ పవార్ వారు వేరే వచ్చారు. వారి చేత ఎక్కువ మంది సభ్యులు ఉండడం వల్ల గడియారం గుర్తు కూడా వారికి కేటాయించడం జరిగింది. తమిళనాడు పరిశీలించినా కానీ సీఎం జయలలిత గారి మరణానంతరం ఆ పార్టీలో సంక్షోభం ఏర్పడింది. జయలలిత స్నేహితురాలైన శశికళ వర్గం ఒకవైపు, పన్నీరు సెల్వం ఒకవైపు, పళని సెల్వం ఒకవైపు, ముగ్గురు కూడా రెండాకుల గుర్తు కోసం కోర్టుకెక్కారు. వారు ఎన్నికల కమిషన్ దగ్గరికి కూడా వెళ్ళారు. అప్పుడు తేల్చింది ఏంటంటే ఎక్కువ వర్గం పళనిస్వామి దగ్గర ఉన్నారు ఆనాటి సీఎం, వారికి ఆ రెండాకుల గుర్తు కేటాయించబడింది. దాంట్లో జయలలిత గారి మేనకోడలు దీపా గారు కూడా ఆ పార్టీ సింబల్ నాకు కావాలని ఆనాడు ఆమె పోరాడింది. కానీ మెజార్టీ ఎమ్మెల్యేలు ఎవరికైతే ఉన్నారో వారికి ఎన్నికల కమిషన్ నియమించబడింది. సో ఇలా మన పార్టీ సింబల్ అనేది మారుతూ ఉంటుందండి. ఆ పార్టీలో కనుక మెజార్టీ సభ్యులు ఎటు కోరుకుంటే వారి అధ్యక్షులు వారి కొత్త అధ్యక్షులు ఎన్నుకుంటారు. తద్వారా పార్టీ సింబల్ మారుతుంది. legislative party మారినంత మాత్రాన సింబల్ అనేది కేటాయించబడదండి, దాంట్లో merge చేసినట్టు.